Hi, welcome back to my channel. ఈరోజు మీకు plain biryani ఎలా తయారు చేయాలో మీకు నేను చూపిస్తాను. ఇది కంప్లీట్గా నా స్టైల్ అండి. దీనికి కావలసిన పదార్థాలు వచ్చేసి కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్, పచ్చిమిర్చి, biryani మసాలా. ఇది మీ చాయిస్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. ఇవి వచ్చేసి biryani దినుసులు. నేను నార్మల్లీ మిరియాలు వేస్తాను, అది కూడా మీ చాయిస్, మీరు కావాలంటే వేసుకోండి, లేదు అంటే లేదు. ఇంకా వచ్చేసి పుదీనా అండ్ కొత్తిమీర. టూ ఆనియన్స్ తీసుకున్నానండి. నా రైస్ క్వాంటిటీని బట్టి మేము ఎక్కువగా ఇందులోనే మేము చేస్తామన్నమాట. ఆనియన్స్ కానీ ఏదైనా వెజిటేబుల్స్ కానీ కొంచెం చిన్న ముక్కలుగా చేసుకోవాలంటే మేము ఇది యూస్ చేస్తాము. మీరు మీ రైస్ క్వాంటిటీని బట్టి మీరు ఇంగ్రీడియంట్స్ అనేది తీసుకోండి. ఎలా చేయాలో చూద్దాము. నేను గీ తీసుకున్నాను, కొంచెం నూనె కూడా తీసుకున్నాను. అండ్ నెయ్యి కొంచెం వేడెక్కాక ఈ biryani దినుసులన్నీ వేసేసుకోవాలి. కొంచెం కలయపెట్టండి. నార్మల్గా నేను ఇందులో యాలకులు కూడా వేసుకుంటాను, కానీ ఇప్పుడు వేయట్లేదు. తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక కొంచెం కలయి పెట్టండి. కొంచెం వేగిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా అండ్ కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. వేసిన తర్వాత కొంచెం ఒక ఒక నిమిషం ఇలా తిప్పండి. తిప్పేసిన తర్వాత ఇంకా ఆనియన్ అనేది పచ్చిమిర్చి యాడ్ చేసేసుకోండి. నేను మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ అన్నీ యాడ్ చేసేసానండి. ఇలా కలయి పెట్టుకొని కొంచెం సేపు ఇవి వేగాలన్నమాట, ఆనియన్ పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు మసాలాలు యాడ్ చేసుకుంటున్నాను. నేను మసాలాలు చాలా తక్కువ వేస్తున్నానండి, ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు తినే విధంగా నేను biryani అనేది తయారు చేస్తున్నాను. మీరు మీ ఇష్టంగా మీరు ఎలా కారం ఎక్కువ తింటారా, లేదు అంటే స్పైసీ మసాలా ఎక్కువ తింటారా అంటే మీకు తగినట్టుగా మీరు వేసుకోండి. తర్వాత నానబెట్టుకున్న అన్నానండి ఇందులో వేసేస్తున్నాను అనమాట నేను.
యాడ్ చేసేసుకొని వాటర్ కూడా పోసేసుకోవాలండి. తగినన్ని వాటర్ పోసుకొని టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇందులో నేను కారం కానీ పసుపు కానీ యాడ్ చేయట్లేదు. మీరు కావాలనుకుంటే మీ స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోండి. అంతకుముందు అంటే బిఫోర్ నేను చేసేటప్పుడు పసుపు కూడా వేస్తాను, కానీ ఇప్పుడు ఈరోజు చేసే biryani లో నేను పసుపు అనేది యాడ్ చేయట్లేదు. ఒకసారి ఇలా కలయి పెట్టుకోండి. ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేయాలి. నేను కావలసిన సఫిషియంట్ వాటర్ని యాడ్ చేసేస్తాను ఇప్పుడు. సో కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి, సాల్ట్ అది అంతా సరిపోయిందో లేదో. ఒకవేళ సాల్ట్ సరిపోలేదు అంటే సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తగినట్టుగా అన్నీ యాడ్ చేసేసుకున్నాను. ఇంకా మూత పెట్టేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో ఇది అనేది రెడీ అయిపోతుంది. So fifteen to twenty minutes తర్వాత చూద్దాం. మధ్యలో ఒకసారి వచ్చి కలయి పెట్టుకున్నాం. ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ తర్వాత biryani ఎలా వచ్చిందో మనం చూద్దాం. ఒకసారి చూద్దామండి ఎలా ఉందో. ఆల్మోస్ట్ అయిపో వచ్చింది. తిను మా డాటర్ అండి, తిని మేనేజ్ చేస్తూ చేయాలి. నేను నార్మల్ రైస్ తీసుకున్నాను biryani కి. మీకు కావాలంటే కనుక మీరు biryani rice కూడా తీసుకోవచ్చు నార్మల్ రైస్ ప్లేస్లో. నేను ప్రస్తుతానికి ఈరోజైతే నార్మల్ రైస్తో చేస్తున్నాను. biryani ఎంతవరకు వచ్చిందో చూద్దాం ఒకసారి. కంప్లీట్గా biryani అయితే cook అయిపోయిందండి. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. దీనిలో మీరు ఫైనల్గా కొంచెం ఘీ అనేది యాడ్ చేసుకోండి, టేస్ట్కి బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching. See in the next video.